కొన్ని రోజుల క్రితం కలకత్తా నగరంలో ఆర్జీకేఆర్ మెడికల్ కాలేజీలో డ్యూటీలో ఉన్న ప్రభుత్వ ట్రైనీ పోస్ట్ గ్రాడ్యుయేట్ వైద్యురాలిపై కొంతమంది దుండగులు సామూహిక అత్యాచారం చేసి కిరాతకంగా చంపడం జరిగింది. ఇది అందరికీ మనకు తెలిసిందే. ఈ సందర్భంలో దేశం మొత్తం తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. The entire Indian civil society should be ashamed of this. ఎందుకంటే ఆమె చేసిన తప్పేమిటి? పే ప్రజలను కాపాడడానికి కోసం ఉన్నత ఆశయంతో ఎంబీబీఎస్లో చేరడం ఆమె తప్ప, తనకిష్టమైన ఎండి కోర్సులో చేరి చేరడం ఆమె తప్ప, నైట్ డ్యూటీ చేయడం ఆమె తప్ప, తెల్లవారుజాము రెండు గంటలకి నైట్ డ్యూటీ చేస్తూ పేషెంట్స్ కోసం వార్డ్స్లో రౌండ్స్ చేయడం ఆమె తప్ప. ఈరోజు సిస్టమ్ సిస్టమ్ మొత్తం ఫెయిల్ అయింది. ఎందుకంటే ఆ ఆసుపత్రిలో ప్రిన్సిపల్ నుంచి, సూపరింటెండెంట్ నుంచి, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ నుంచి కొలీగ్స్ మొత్తం మొత్తం ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే it's a conspiracy, it's a pre planned rape and murder, it's a pre planned rape and murder. అలాగనే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కుప్పకూలి కూలిపోయాయి. ఎందుకంటే అత్యాచారం, హత్య జరిగిన తర్వాత మొదట వచ్చిన సమాచారం ఏంటంటే ప్రభుత్వం నుంచి ఇది ఆత్మహత్య, ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది. దాని తర్వాత శాంతియుతంగా శాంతియుతంగా నిరసన చెప్తున్న వైద్య విద్యార్థులపైన ఆగస్టు పద్నాలుగో తారీఖు అర్ధరాత్రి స్వాతంత్ర దినోత్సవం నాడు వేలాది మంది దుండగులు వచ్చి దాడి చేయడం, ఆసుపత్రి ఫర్నిచర్ ధ్వంసం చేయడం, ఆసుపత్రిలో తారుమారు సాక్ష్యాలను తారుమారు చేయడానికి ప్రయత్నించడం అంటే అది హే హేమైన చర్య. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయాయి. ఒక మనకు తెలిసిందే, ఆనాడు మహాభారతంలో ద్రౌపదిని రక్షించడానికి కాపాడడానికి శ్రీకృష్ణుడు ఉన్నాడు. నేటి కలియుగంలో కౌరవులు వంద మంది లేరు, లక్షలాది మంది కౌరవులు ఉన్నారు. ఈ కలియుగ దుర్యోధన దుశ్శాసన నుంచి కాపాడడానికి, మహిళల నుంచి కాపా కాపాడడానికి శ్రీకృష్ణుడు మళ్ళీ రాడు. మేము చెప్పేది ఏమిటంటే మహిళలే ఆత్మస్థైర్యంతో దూసుకుపోయి ముందుకెళ్ళి ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళి అపర కాళీ అవతారం ఎత్తి ఎత్తాలి. అపర అపర కాళీ అవతారం ఎత్తి తమల్ని తాము కాపాడుకోవాలి. ఆగస్టు పద్నాలుగో తారీఖు అర్ధరాత్రి మనకు తెలిసిందే, శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న వేలాది మంది వైద్య విద్యార్థులపైన కొంతమంది వేలాది మంది దుండగులు వచ్చి అకారణంగా దాడి చేయడం, హాస్పిటల్ ధ్వంసం చేయడం, సంబంధిత సెమినార్ రూమ్ చుట్టుపక్కల సాక్ష్యాలను తారుమారు చేయడానికి ధ్వంసం చేయడం చూస్తే ఇది ఒక హేయమైన చర్యగా అభివర్ణించవచ్చు. ఇలాంటి స్వాతంత్రం, ఇటువంటి స్వేచ్ఛ మనకు అవసరమా అని అనిపిస్తుంది. మేము Proddatur Indian medical medical association నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాము. కల Calcutta is not alone. Calcutta ఒంటరిది కాదు. The entire nation is with Calcutta. అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న వేలాది మంది వైద్య విద్యార్థుల కోసం మేము దేశం మొత్తం నుంచి లక్షలాది మంది ఉద్యమకారులు, మహిళలు, వైద్య విద్యార్థులు, వైద్యులు లక్షలాది మంది కదం తక్కుతూ కల కలకత్తా వైపు దూసుకువస్తాం. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇలాంటి దుందుడుగు చర్యకి మీరు పాల్పడవద్దు. ఒకసారి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని పరిశీ పరిశీలిస్తే మొదట దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది. తర్వాత సాక్ష్యా సాక్ష్యాలను తారుమారు చేస్తున్న దుండగులని శిక్షించడం లేదు. నేను చెప్పేది ఏమిటంటే, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారిని డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు తక్షణం నిష్పాక్షికంగా వ్యవహరించి సిబిఐకి సహకరించి దోషులకు కఠినమైన శిక్ష పడేలా మీరు ప్రవర్తించాలి. బాధితురాలని ఆదు బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలి. బాధితురాలకి సత్వరమే న్యాయం చేసే విధంగా ఉండాలి. మీరు మీరు ర్యాలీలు చేసుకోవచ్చు. మీరు నిన్న ది న్యాయం కోసం ర్యాలీ చేశారు. కాకపోతే ఒక చీఫ్ మినిస్టర్గా ర్యాలీ కంటే, నిరసన కంటే ముందు మీరు మీ ప్రభుత్వం మీరు మీ పనిని నిర్వర్తించి తర్వాత ర్యాలీ చేయండి. కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని మేము చెప్పేది ఏమిటంటే, మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు ఆసుపత్రుల్లో ఆసుపత్రులు పనిచేస్తున్న వైద్యుల రక్షణ కోసం తక్షణం పటిష్టమైన రక్షణ రక్షణ చట్టాన్ని తీసుకురావాలి. ఇంకోటి ఏమిటంటే, ఈరోజు పబ్బుల్లో దొరికే మాదక ద్రవ్యాలు ఈరోజు యూనివర్సిటీకి, కాలేజీకి, స్కూల్స్ కూడా వచ్చాయి. దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. ఇలాంటి ఆకృత్యాలు జరగడానికి మాదక ద్రవ్యాలే కారణం. మీరు దయచేసి కేంద్ర ప్రభుత్వ పెద్దలు మీరు దయచేసి కఠినమైన చట్టాలు తీసుకొచ్చి మాదక ద్రవ్యాల్ని అరికట్టాలి. ఇదొక్కటే కాకుండా పాఠశాలల్లో తరగతి గదుల్లో పాఠశాల తరగతి గదుల్లో బాలికలకి చిన్నప్పటి నుంచే స్వీయ రక్షణ తరగతులు నిర్వహించాలా, అది కంపల్సరీ సబ్జెక్ట్గా చేర్చాలా. బాలికలు చిన్న వయసు నుంచి స్వీయ రక్షణలో శిక్షణ పొందాలా. ఎప్పుడైతే బాలికలు స్వీయ రక్షణలో శిక్షణ పొందుతారో ఆ స్కూల్స్లో కాలేజీకి వచ్చేసరికి వారు శక్తివంతమైన మహిళలుగా తయారవుతారు. ఇటువంటి సంఘటనలని, దుర్ఘటనల నుంచి చాలా తెలివిగా తప్పించుకోగలని మేము భావిస్తున్నాను. చివరిగా ప్రజలకు నేను చెప్పేది ఏమిటంటే, ఇదేదో మనకేదో జరగలేదు, మనకు కాదు కదా జరగలేదు అనుకోవద్దండి. ఇలాంటి పరిస్థితులు కొనసాగితే దేశంలో ఇలాంటి ఇలాంటి దుర్ఘటనలు ఏ ఇంట్లో అయినా జరగచ్చు, ఏ హాస్పిటల్ అయినా జరగవచ్చు. కాబట్టి ప్రజలంతా ఐకమత్యంతో కలకత్తాకి బాసటగా నిలవాలా, కల ప్రజలంతా ఐకమత్యంతో దీనిపై ఉద్యమించాలా. ఈ ఉద్యమం దీంతో ఆగదు. దోషులకు కఠినంగా శిక్ష పడే వరకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పోరాడుతుందని నేను హెచ్చరిస్తున్నాను. Save save women, save India, save doctor, save India. జై హింద్.